నమస్తే, welcome to swecha TV. నేను మీ మధు. తెలంగాణలో ప్రభుత్వ పనితీరుపై హర్షం వ్యక్తం చేశారు కాంగ్రెస్ అధినేత rahul gandhi. ఇచ్చిన గ్యారెంటీలను నెరవేర్చడంతో పాటు సంక్షేమాలపై చేపడుతున్న చర్యలను అభినందిస్తూ అధికారిక లేఖ ద్వారా rahul gandhi రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుపై rahul gandhi ఫిదా అయిపోయారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ప్రభుత్వం ఇప్పటి వరకు నెరవేర్చిన హామీలు, చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar rahul gandhiకి ఓ లేఖను రాశారు. ఇందిరమ్మ రాజ్యంలో మీ మార్గదర్శకత్వంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని దానిలో పేర్కొన్నారు. మంత్రి పంపిన లేఖకు స్పందించిన rahul gandhi ponnam prabhakar కు అధికారికంగా అభినందనలు తెలియజేస్తూ ఓ లేఖను పంపించారు. ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో తెలంగాణ ప్రభుత్వం సాధించిన పురోగతి అభినందనీయమని అన్నారు. ఇందుకోసం రవాణా మరియు వెనుకబడిన తరగతి సంక్షేమ శాఖ తీసుకున్న చొరవ హర్షించదగ్గదని పేర్కొన్నారు.
ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసిన rahul gandhi ముందు ముందు ఇంకా కూడా పార్టీ ఆకాంక్షలను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తారని ఆశిస్తున్నట్లు లేఖలో పేర్కొన్నారు.